మరో breaking news చూస్తున్నాం. కంచ గచ్చిబౌలి భూములపై నేడు హైకోర్టులో మరోసారి విచారణ జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి ధర్మాసనం వాదనలు ప్రతివాదనలు విననుంది. ఇదే పిటిషన్పై నిన్న విచారణ జరిపిన న్యాయస్థానం ఇవాళ సాయంత్రం వరకు చెట్లను నరకు వేయవద్దని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. మరోవైపు ఈ నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వ అండ్ ఇండస్ట్రీ భూమి మాత్రమే తప్ప ఫారెస్ట్ ల్యాండ్ కాదని అడ్వకేట్ జనరల్ వాదనలు వినిపించారు. ఇటు ఈ నాలుగు వందల ఎకరాల్లో మూడు చెరువులు, రాక్ స్ట్రక్చర్లు, వన్యప్రాణులు ఉన్నాయని పిటిషనర్ల తరపు అడ్వకేట్లు తమ వాదనలు బలంగా వినిపించారు. కంచ గచ్చిబౌలి భూములపై నేడు హైకోర్టులో మరోసారి విచారణకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్ అందిస్తారు. రత్నకుమార్,
కంచగచ్చిబౌలిలోని సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి ఇప్పటికే HCU విద్యార్థుల ఆందోళన వరుసగా నాలుగు రోజుల నుంచి కొనసాగుతోంది. ఈ భూములు ఖచ్చితంగా HCU పరిధిలోనే ఉండాలి, వేలంపాట ప్రభుత్వం వేయడానికి వీల్లేదు, ప్రైవేటు వ్యక్తులకు ఈ భూములను అప్పగిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వెనక్కి తగ్గము అంటూ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మరోవైపు ప్రభుత్వం ఆ ఒక నోట్ను రిలీజ్ చేసి ఈ భూములు పూర్తిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు, HCU పరిధిలో ఒక్క అంగుళం భూమి కూడా లేదు అనే విషయాన్ని నోట్ రూపంలోనూ, అలాగే ఇతర మంత్రులందరూ డిప్యూటీ సీఎం మరోవైపు ఇతర ఇతర మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అయితే వీటికి సంబంధించి ఎప్పుడైతే ఈ వాదనలు కొనసాగుతూ ఉండగానే విద్యార్థులతో పాటు వటా ఫౌండేషన్ సభ్యులు హైకోర్టును ఆశ్రయించారు. HCU పరిధిలో ఉన్నటువంటి కంచగచ్చిబౌలిలోని సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి నిన్న హైకోర్టులో ఈ పిటిషన్ విచారణకు వచ్చింది. విచారణ విచారణలో వటా ఫౌండేషన్ తరఫున వాదనలు వినిపించారు సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి, అలాగే బీపీ సైతం వాదనలు వినిపించడం జరిగింది. ఈ వాదనలలో ఇరు వాదనలు పూర్తయిన తర్వాత ప్రస్తుతానికి కోర్టు స్టే విధించింది. ఆ ఇవాళ మరొకసారి విచారణ చేయబోతుంది. ఎప్పుడు విచారణ పూర్తయ్యేంత వరకు ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకు ఈ యొక్క అంశం అనేది హైకోర్టులో విచారణకు రానుంది.
విచారణకు వచ్చేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ భూమిని చదును చేయడం కావచ్చు, ఉన్నటువంటి మొక్కలను తొలగించేటువంటి పనులను పూర్తిగా ఆపివేయాలన్నటువంటి విషయాన్ని తెలియజేసింది. ఇక రెండు గంటల పదిహేను నిమిషాలకు హియరింగ్ కు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి తీర్పు అనేది హైకోర్టు నుంచి వస్తుంది అనే ఒక ఉత్కంఠ అయితే మొదలవుతుంది. ఎందుకంటే ఒకవైపున విద్యార్థులు ఈ భూములు పూర్తిగా HCU పరిధిలో ఉండాలని కోరుకుంటారు, మరోవైపున ప్రభుత్వం మాత్రం ఈ భూములను వేలం వేయడానికి సిద్ధం అవుతుంది. కాబట్టి కోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వానికి మద్దతు ఇస్తుందా, లేకపోతే ఇది ఆల్రెడీ HCU పరిధిలో ఉన్నటువంటి భూములు పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని బయోడైవర్సిటీని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ ఎవరైతే వటా ఫౌండేషన్ సభ్యుల నుంచి వాదనలు వినిపిస్తున్నటువంటి సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలతో ఏకీభవిస్తుంది అనేది ఎదురు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇప్పటికే విద్యార్థులు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు, నాలుగు వందల ఎకరాలు కొన్ని వేల రకాల స్పీసెస్ అనేవి ఉన్నాయి, అనేక జీవరాశులు ఇక్కడ ఆ నివసిస్తూ ఉన్నాయి. ఇప్పుడు నాలుగు వందల ఎకరాలను ఇతరులు పరం చేస్తే వాటి పరిస్థితి ఏంటి, పర్యావరణానికి తూటు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవి HCU పరిధిలోనే ఉండాలనేది విద్యార్థుల డిమాండ్. మరి కోర్టు ఎటువంటి తీర్పు చెప్పబోతుందనేది వాళ్ళ మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల అనంతరం విచారణ ముగిసిన తర్వాత తెలియబోతుంది.
Right, thank you Ratnakumar.